హాయ్ అండి, welcome back to Ammamma gari vantaillu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much. Video చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి చేరుతుంది. అలానే నాకు కూడా మోటివేషన్ లాగా కూడా ఉండి ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ కూడా కలుగుతుంది. ప్లీజ్ తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలానే వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఈ vlog వచ్చేసి రాఖీ పండుగ రోజు తీసిన vlog. ఆ రోజంతా కూడా ఎలా గడిచిందో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. అలానే మా గురువుగారి ఆశ్రమం కూడా చూపిస్తాను. తప్పకుండా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఆ రోజు ఎర్లీ మార్నింగే సిక్స్కే లేచి గదులన్నీ నీట్గా తుడిచేసుకొని ఫస్ట్ ఫ్రెష్ అయిపోయి ఆ తర్వాత టిఫిన్ కింద గ్లాస్ రొట్టు వేసి మా వారి కోసం పాలైతే కలుపుతున్నాను. గ్లాస్ రొట్టు పులిసిన పిండి కంటే అప్పటికప్పుడు రుబ్బుకొని రొట్టు వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. నిన్న నైటే నేను పిండి అయితే గ్రైండ్ చేశాను, అందుకే ఈరోజు రొట్టె కింద అయితే వేశాను. నేను వరలక్ష్మి పూజకి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, ఇంకా పూజ అయిపోయిన తర్వాత సాటర్డే మార్నింగ్ అయితే మా ఇంటికి వచ్చేసాను. రాఖీ పండుగ అయిపోయేంత వరకు ఉండిపోదాం అనుకున్నాను. రాఖీ పండుగ అయిన తర్వాత వచ్చేద్దాం అనుకుంటే ఆ రోజు వెళ్ళకూడదు. వరలక్ష్మి పూజ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేసుకున్నప్పుడు అత్తవారింటికి వచ్చేటప్పుడు కొత్త చీర కట్టుకొని రావాలని అయితే అమ్మ చెప్పింది. అందుకని చెప్పేసి కొత్త చీర ఏమో సోమవారం కట్టుకోకూడదు, అలానే ఆ రోజు పౌర్ణమి, ఆ రోజు వెళ్ళకూడదు, బుధవారం వెళ్ళాలి అని చెప్పింది. ఇంకా చాలా లేట్ అవుతుంది, నేను వరలక్ష్మి పూజకేమో ముందే వచ్చేసాను కదా ఆదివారము, అప్పటి నుంచి ఇంకా శుక్రవారం వరకు ఉండిపోయాను. ఇంకా లేట్ అవుతుంది ఎందుకు వెళ్ళిపోయి మండే మార్నింగ్ వచ్చేసి ఆ రోజు సాయంత్రానికి వెళ్ళిపోదామని చెప్పేసి సాటర్డే అయితే వచ్చేసి ఈరోజు రాఖీ పండగకి అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ టిఫిన్ వేసేసి ఆయనకి పాలు కలిపేసి ఇచ్చేసిన తర్వాత దేవుడి దగ్గర అన్నీ కూడా సర్దేస్తున్నాను. ఈరోజు సోమవారం కదా, మా వారు కూడా పూజ చేసుకుంటారు. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా ఫస్ట్ దేవుడి దగ్గర సర్దేసి ఆ తర్వాత తులసి కోటకు కూడా పువ్వులు పెట్టేసుకుంటున్నాను. ఈరోజు అయితే ఇద్దరం కలిసి పూజ చేసుకుంటున్నాము. టిఫిన్ కూడా ముందుగానే వేసేసాను కదా, ఇంకందుకు నాకు పని అయిపోయింది. ఇంక ఇద్దరం కలిసి చేసుకోవడం కూడా మంచిది కదా అని చెప్పేసి ఇద్దరం కలిసి ఫస్ట్ పూజ చేసేసుకున్న తర్వాత నేను ఈరోజు పౌర్ణమి కదా, చంద్రాష్టకం అది కూడా చదువుకుంటే చాలా మంచిదని చెప్పేసి నేను ఓంకారం అది కూడా పట్టుకుని ప్రశాంతంగా అవన్నీ కూడా చదువుకున్నాను కొంతసేపు. ఈరోజు తొందరగా లేవడం వల్ల పనులన్నీ కూడా చకచక అయిపోయాయి. మా వారు ఇటువంటప్పుడే ఒక డైలాగ్ అయితే కొడతారు. ఎందుకంటే అమ్మగారి ఇంటికి వెళ్ళేటప్పటికి పనులన్నీ కూడా ఆలస్యం లేకుండా చకచకా పనులన్నీ చేసేసుకుంటారు. అత్తవారి ఇంటికి వచ్చేటప్పటికేమో చాలా లేట్గా రెడీ అవ్వడం, అన్నీ లేట్ లేట్గా చేస్తారు. అదేంటో ఈ ఆడవాళ్ళకి అని ఎప్పుడు కూడా డైలాగ్ కొడతారు. నిజంగా అదేంటోనండి, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు ముందు చాలా తొందరగా రెడీ అయిపోతాను. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు మాత్రం చాలా లేట్ అయిపోతుంది.
అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర రోజులు కూడా చాలా ఫాస్ట్గా గడిచిపోతాయి.
సండే వెళ్ళాను, సాటర్డే వచ్చినా కూడా ముందు రోజు వెళ్ళా మరుసటి రోజు వచ్చేసినట్లుగా అనిపించింది. ఆ రోజంతా కూడా చాలా బాధ అనిపించింది. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎక్కువ రోజులు కూడా ఉండకూడదు, ఎక్కువ రోజులు ఉన్నా కూడా ప్రాబ్లమే, కొంచెం బెంగగా అనిపిస్తుంది. ఆ రోజంతా కూడా అక్కడ వాళ్ళే గుర్తొచ్చేసి మళ్ళీ అక్కడికి వెళ్ళిపోవాలి అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది. నాకు చిన్నప్పటి నుంచి కూడా అదే ప్రాబ్లము. నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటికి సెలవులకు వెళ్ళాను అనుకోండి, సెలవులు అయిపోయిన తర్వాత మా ఇంటికి వచ్చేస్తే ఇంకా అమ్మమ్మే గుర్తొచ్చేసి అక్కడికే వెళ్ళిపోవాలి, మళ్ళీ సండే సాటర్డే ఎప్పుడు సెలవు వస్తుందా అప్పుడు వెళ్ళాలి అనుకునేదాన్ని. ఒక టూ డేస్ మళ్ళీ ఇక్కడ ఉండిపోతే ఇంక ఇక్కడ వాళ్ళతో అలా అలవాటు అయిపోయేది. ఇప్పుడు మా అత్తవారి ఇంటి దగ్గరైనా అంతే. నాకైతే ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అన్నంత బెంగ ఇంకేం ఉండదు. మా వారు ఉంటారు కదా, ఇంకా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేస్తే ఇంకా నార్మల్ అయితే అయిపోతాను.
ఇంట్లో పూజది కంప్లీట్ అయిపోయిన తర్వాత టిఫిన్ చేసేసి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరాము. దారిలో రాఖీలు అవి తీసుకొని అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. తీరా వచ్చేసరికి యూట్యూబ్లోని అలానే గురువు గారు అది కూడా ఇప్పుడు రాఖీని ఉదయం కట్టకూడదు, మధ్యాహ్నం ఒంటి గంటన్నర దాటిన తర్వాత కట్టాలి, ఇప్పుడు భద్రకాలం ఏదో అని చెప్పారు.
అలా మంచిది కానప్పుడు అన్నయ్యలకి మంచి జరగాలనే కదా మనం రాఖీ కడతాము. అలాంటప్పుడు మంచి సమయం చూసి కట్టుకోవడమే మంచిది కదా అని చెప్పేసి ఇంకా అప్పుడే కడదాము. ఈరోజు శ్రావణ పౌర్ణమి కదా, గురువుగారి ఆశ్రమానికి వెళ్ళి అక్కడ కొంతసేపు ప్రశాంతంగా కూర్చొని భగవద్గీత అది కూడా చదువుకొని వస్తే మంచిదని చెప్పేసి అక్కడికైతే వెళ్ళాము. అక్కడ అమ్మమ్మ కొన్ని పాటలు అలానే భగవద్గీత అది కూడా చదివి అందులో అర్థాన్ని అంతా కూడా చాలా బాగా వివరించింది. మాకు గురువుగారు ఉండేవారు, ఆయన కూడా మాకు ఎంతో జ్ఞానాన్ని అయితే నేర్పించారు. ఆయన ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఎక్స్పైర్ అయ్యారు. ఆయనకు గుర్తుగా ఆశ్రమాన్ని నిర్మించి అమ్మమ్మ వాళ్ళు ఇంకా గురుభక్తులందరూ కలిసి పౌర్ణమి పౌర్ణమికి అక్కడికి వచ్చి పూజ అది కూడా చేసుకుంటారు. మా గురువుగారు ఎప్పుడూ కూడా ఒక్కటే చెప్పేవారు, దేవుడు అనేవాడు ఎక్కడో లేరు, మనలోనే ఉన్నారు. అది తెలుసుకుంటే మన జీవితాన్ని జయించినట్టే
అని చెప్పారు. మనలో దేవుణ్ణి తెలుసుకోవాలంటే మనకు ఈ జన్మ అయితే నిజంగా సరిపోదు. మనం ఒక పది నిమిషాల జ్ఞానంలోనే కూర్చోవాలంటేనే మన మనసు పరిపరి విధాల ఆలోచనల్లోకి తీసుకుని వెళ్ళిపోతుంది. అక్కడ సీరియల్ ఏమైపోతుందో, ఈ టైంకి సీరియల్ వచ్చేస్తుంది కదా, ఈ ధ్యానంలో కూర్చుని పోయాను అని చెప్పేసి ఆలోచన వచ్చేస్తుంది. ఓ పక్కనేమో ఆ పక్కింటి వాళ్ళు ఏం చేస్తున్నారో అని చెప్పేసి ఒకరికి ఆలోచన వస్తుంది. అలాగే మేమైతే స్కూల్ టైంలో ఒక్క ఐదు నిమిషాలైనా ధ్యానం చేయాలని చెప్పేసి పిల్లల్ని కూర్చోబెట్టేవాళ్ళు. అప్పుడు ఏం చేసేవాళ్ళం అంటే మా ఫ్రెండ్ ఏం చేస్తుందో పక్కన అని చెప్పేసి ఒక్కొని తెరిచి చూసేవాళ్ళు. సార్ చూస్తే కొట్టేవారు. అంతే, మన మనసు అనేది స్థిరంగా ఉండదు. అందుకే రోజులో ఒక్క పది నిమిషాలైనా కూడా దేవుడి దగ్గర దీపం వెలిగించుకుని ఆ దీపాన్ని చూస్తూ మనలో ఉన్న ప్రతిరూపాన్ని చూసుకున్నట్లుగా ఏ దేవుణ్ణి మీకు ఇష్టమైన దేవుణ్ణి పూజించుకుంటూ ప్రశాంతంగా ఎటువంటి ఆలోచనలు లేకుండా దండం పెట్టుకోండి. మీరు చెడు ఆలోచనలు మనసులో పెట్టుకుని అక్కడ ఏమైపోతుందో వాళ్ళేమనుకుంటున్నారో అలా ఆలోచిస్తూ మీరు ఎంత పూజ చేసినా ఫలితం ఉండదు. ఎంతో కొంత జ్ఞానాన్ని నేర్చుకోండి, అజ్ఞానంలో ఉండిపోకండి. సమస్య వచ్చినప్పుడే దేవుడా నువ్వే దిక్కు అంటే ఏ దేవుడు కూడా రక్షించడు. మనం ఏ జన్మలోనో చేసిన కర్మ వల్లే ఇప్పుడు కష్టాలైనా సుఖాలైనా వస్తాయి. అప్పుడు ఆ కష్టాలని జయించడానికి ఇలా దేవుణ్ణి ముందుగా మనం ఈ కర్మఫలాన్ని తొలగించండి దేవదేవా అని పూజించుకోవాలి అని చెప్పేసి గురువుగారు ఎంతో జ్ఞానాన్ని అయితే మాకు చెప్పేవారు. ఇంకా చాలా విషయాలు అయితే చెప్పేవారు. నాకు చెప్పడం రావట్లేదు కానీ ఈసారి అమ్మమ్మతో అయితే చెప్పిస్తాను. అమ్మమ్మ అయితే ఆయన చెప్పిన జ్ఞానాన్ని చాలా వరకు నేర్చుకుంది. అందుకే నాకు ఎప్పుడు కష్టం వచ్చినా కూడా అమ్మమ్మతో మాట్లాడితే చిటికలో ఆ బాధ అయితే తగ్గిపోతుంది. ఇక్కడ నేను ఆశ్రమంలో కూడా ఒకటి గ్రహించాను, నిజంగా నాకు జరిగింది. నా మనసులో ఏదో ఒక విషయం మీద బాధగా అనిపించేది. ఆ బాధని తట్టుకోవడానికి ఇంకొకరితో చెప్పుకోలేను, ఆ బాధని ఎలా తగ్గించుకోవాలి అని చెప్పేసి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు ఆశ్రమం కాడికి వెళ్ళి అలా భగవద్గీత దండం పెట్టుకుని తెరిస్తే నా బాధకి సంబంధించిన అధ్యాయమే వచ్చేది. అమ్మమ్మ చదివి వివరణ చెప్తే ఓహో, నా సమస్యకి పరిష్కారాన్ని ఇలా భగవద్గీత రూపంలో తెలియజేశారా అని అనిపించేది. ఇది నిజంగా చెప్తున్నాను, నాకు రియల్గా జరిగింది ఇది. భగవద్గీతను అందుకే నేను చాలా ఇష్టంగా నమ్ముతాను. అమ్మమ్మ రోజు కూడా ఒక అధ్యాయం అన్నా తీసుకుని చదువుకోమంటుంది, కానీ నేను చదువుకోను. ఏదో ఒక పని వల్ల అలా టైం అయితే గడిచిపోతూ ఉంటుంది. ఇప్పటి నుంచైనా రోజు ఒక అధ్యాయమైనా చదువుకోవాలి. భగవద్గీత చదువుతాను, చదివేటప్పుడు అలా చదువుకుంటూ వెళ్ళిపోతే ఒక పాఠం చదువుకున్నట్టు ఉంటుంది. అమ్మమ్మ దగ్గర చదివాను అనుకోండి, ప్రతి పదానికి కూడా అక్షరాన్ని విడదీసి అర్థాన్ని అయితే చెప్తుంది. అలా అర్థాన్ని చెప్తూ ఉంటుంటే ఇంకా తెలుసుకోవాలని చెప్పేసి చదవాలనిపిస్తుంది. అలా చదువుకుంటే ఇందులో ఏముంది అని మనకి తెలియదు కదా, అందుకు చదవడానికి ఇంట్రెస్ట్ అయితే అనిపించదు. కానీ ఈసారి చదివి అందులో మనం కూడా కొంచెమైనా అర్థాన్ని అయితే తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాను. మనకి ఎప్పుడైనా బాధ కలిగినప్పుడు దేవుడి ముందు చెప్పుకుంటే ఎంతో కొంత తగ్గుతుందేమో కానీ అది ఇతరులకి చెప్పడం వల్ల ఆ బాధ రెట్టింపు అవుతుంది తప్ప ఎప్పటికీ కూడా తగ్గదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం, నా ఎక్స్పీరియన్స్తో అయితే చెప్తున్నాను.
మా గురువుగారి ఆశ్రమాన్ని చుట్టూ చేల మధ్యలో ఆశ్రమాన్ని అయితే నిర్మించారు. ఇళ్ళ మధ్యలో నిర్మించడం కంటే ఇలా చుట్టూ పచ్చని చేలలో ఆశ్రమం ఉంటే ఒక్కరోజు మనం ఆ ఆశ్రమానికి వెళ్ళి అక్కడ గడిపినా మన మనసంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అదే ఇళ్ళ మధ్యలో ఉందనుకోండి, ఇంట్లో జరిగే గందరగోళాలు వాటి వల్ల మన మనసు ఎంత ప్రశాంతంగా ఉంచుకుందామన్నా ఉండదు. అందుకని ఆశ్రమాన్ని ఇక్కడ చాలా మధ్యలో కట్టడం అయితే జరిగింది. గురువుగారి విగ్రహం కూడా చాలా బాగుంటుంది. మా గురువుగారే మాతో పాటు కూర్చున్నట్టుగా అనిపిస్తుంది. ఇంకా పూజ పీఠాన్ని అంతా కూడా ఇలా పువ్వులతో అది అలంకరించి పూజ చేస్తారు. అక్కడే భోజనాలు అవి కూడా పెడతారు. ఇక్కడ అమ్మమ్మ వాళ్ళు అందరూ వస్తారు కదా, వాళ్ళు ఒక్కొక్క ఐటము ఒక్కొక్కరుగా ముందు రోజే నిర్ణయించుకుని అవి అయితే వండుతారు. లేదంటే ఇక్కడే గ్యాస్ స్టవ్ అది కూడా ఉంది, అక్కడే పప్పుచారు అది రైసు అక్కడే కుక్ చేసేస్తారు. పులిహోర అటువంటివి అయితే ఇంటి దగ్గర నుంచి కుక్ చేసి అయితే తీసుకొస్తారు. ఆ రోజు ఐటమ్స్ వచ్చేసి కరాచినుకు ప్రసాదం, బంగాళదుంప కర్రీ, పప్పుచారు, అలానే పులిహోర, అప్పడాలు అయితే చేశారు. ఇంకా భోజనం చేసేసి కనకాంబరాలు ఎక్కువగా ఉన్నాయి కదా, రేపు పొద్దుట దేవుడికి మాల వేద్దాము, కొన్ని పూలు కోసుకుందామని చెప్పేసి కనకాంబరాలు అయితే కోసుకుంటున్నాను. చాలా పూలు అయితే కాసినాయి. పువ్వులన్నీ కోసేసరికి చాలా టైం పడుతుంది. ఇంటికి వెళ్ళి అన్నయ్యలకి రాఖీ కట్టి మళ్ళీ మా ఇంటికి బయలుదేరాలి కదా అని చెప్పేసి కొన్ని పూలు కోసుకుని ఇంటికి బయలుదేరి వచ్చేసి ఫస్ట్ అన్నయ్యకి అయితే రాఖీ కట్టేస్తున్నాను. ప్లేట్లో కుంకుమ భరణి, అక్షింతలు, స్వీటు, రాఖీలు ఇలా పెట్టుకుని ఫస్ట్ అన్నయ్యకి కట్టేస్తాను. ఆ తర్వాత మా పెద్దమ్మగారు అన్నయ్యలకి అది కూడా కడతాను. ఈసారి అన్నయ్యకి రెండు రాఖీలు అయితే కడుతున్నాను. చిన్నప్పుడు ఇలా మెరుపుల పేపర్తో తయారు చేసిన రాఖీలే వచ్చేవి. ఇప్పుడైతే కొత్త కొత్త రాఖీలు అయితే వచ్చేస్తున్నాయి. ఆ మెరుపుల రాఖీలు అంటే వాటర్లో పెట్టగానే పోతాయి, ఒక్కరోజే ఉంటాయి. అన్నయ్యకి రాఖీ కట్టామంటే గుర్తుగా కొన్ని రోజులైనా చేతికి ఉండాలి కదా, అందుకని చెప్పేసి ఇంకొకటి పూసలతో సింపుల్గా ఉన్న రాఖీ అయితే తీసుకున్నాను. అది కొన్ని రోజులు చేతికైతే ఉంటుంది, రాఖీలా కూడా తెలియదు, దేవుడి దగ్గర తాడులా అయితే ఉంటుంది. అందుకని అది కూడా కట్టాను. అన్నయ్యకి కట్టేసి అన్నయ్య చేత అక్షింతలు వేయించుకుని ఆ తర్వాత మా పెద్దమ్మగారు అన్నయ్యలకు కూడా రాఖీలు అయితే కట్టడం స్టార్ట్ చేశాను. అన్నా చెల్లెల అనుబంధం అంటే చాలా గొప్పది కదా. అమ్మలోని మొదటి అక్షరం నాన్నలోని చివరి అక్షరం కలిపితేనే అన్న అన్న బంధము. అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళ మధ్య ప్రేమ ఎక్కువగానే ఉంటుంది. కానీ ఎప్పుడూ కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఉన్నట్టుగానే అందరికీ కనిపిస్తూ ఉంటాము. నేను ఇప్పుడు ఎగ్జాంపుల్, నాకు పెళ్ళైన తర్వాత నేను మా అత్తవారి ఇంటికి వచ్చేసిన తర్వాత మా అన్నయ్య ప్రతిరోజు అమ్మని అడుగుతాడంటే చెల్లి ఎప్పుడు వస్తుందమ్మా అని చెప్పేసి. నేను కూడా అమ్మని ప్రతిరోజు అన్నయ్య ఏం చేస్తున్నాడమ్మా అని అడుగుతాను. అంతే కదా, రక్త సంబంధం ఎక్కడికి పోతుంది చెప్పండి. అన్నయ్యలు ఎప్పుడూ కూడా మన క్షేమాన్నే కోరుకుంటారు. అందుకే సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ రాఖీ పండుగ రోజు అన్నయ్యకి రాఖీ కట్టి అన్నయ్య ఇచ్చే ఆశీర్వాదమే మనకు పెద్ద కానుక. వాళ్ళేమో ప్రత్యేకంగా కానుకలు ఇచ్చినా కూడా
వాళ్ళు ఇచ్చే దీవెనలే మనకు పెద్ద గిఫ్ట్. నేను అందరికీ రాఖీ కట్టేసిన తర్వాత వద్దిని శివాని అయితే రాఖీ కడుతున్నారు.
వర్ధిని వాళ్ళ అన్నయ్యని నాకు ఈరోజు గిఫ్ట్గా ఫైవ్ స్టార్ చాక్లెట్ కావాలన్నయ్య అంటే వాళ్ళ తాతయ్య వాడిని కొనుక్కోమని చెప్పేసి ట్వంటీ రూపీస్ ఇస్తే చెల్లెలు కోసం టెన్ రూపీస్ వాడు కొనుక్కొని ten rupees five star chocolate అయితే కొని తెచ్చాడు. వాడు ఎప్పుడూ కూడా ప్రతి చిన్న విషయానికి చెల్లిని కొడుతూ ఉంటాడు. ఈరోజు వాడి ప్రేమ ఎంత బాగా చూపించాడో చూసారా? Ten rupees five star chocolate అయినా
మా అన్నయ్య నాకు అడిగింది కొనిపెట్టాడా అని చెప్పేసి ఆ చెల్లి చాలా సంతోషిస్తుంది కదా. అలాంటి చిన్న చిన్న సంతోషాలే ఎంతో ఆనందాన్ని అయితే ఇస్తాయి. ఇంకా వర్ధిని రాఖీ కట్టడం అయిపోయిన తర్వాత శివాని అయితే రాఖీ కట్టి చాలా కామెడీ అయితే చేసింది. ఇంక ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. Thank you for watching.